ఎస్సీ వర్గీకరణకు కేబినెట్ ఆమోదం హర్షణీయం. చంద్రబాబు పాలనా కాలంలోనే దళిత నేతలకు సముచిత స్థానం కల్పించారని దళిత నాయకులు అన్నారు. రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఎస్సీ వర్గీకరణ కేబినెట్ ఆమోదించడం హర్షణీయమని రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సమక్షంలో ఎస్సీ నాయకులు ఎమ్మెల్యే బలరామకృష్ణని కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల రాష్ట్రంలోని కోటి మంది మాదిగల తరపున ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ సామాజిక వర్గాల్లో అసమానతలు లేకుండా ఆయా వర్గాల్లో ఎస్సీ సామాజిక వర్గాల్లో అసమానతలు లేకుండా ఆయా వర్గాల్లో మరింత వెనుకబడిన వారికి న్యాయం చేసేందుకు ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని భావించి ఆ దిశగా తొలి అడుగులు వేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. మందకృష్ణ మాదిగ నేతృత్వంలో చేపట్టిన మాదిగల ఉద్యమాన్ని ఆదరించి ఎస్సీ వర్గీకరణకు మొట్టమొదటి మద్దతు ఇచ్చింది కూడా చంద్రబాబే అని వివరించారు. 2014-19లో మాదిగలకు అన్యాయం జరగకూడదని భావించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను జనాభా దామాషా ప్రతిపాదికన అందించి వర్గీకరణ స్ఫూర్తిని పరిరక్షించారని కొనియాడారు. ఎస్సీ సామాజిక వర్గాలకు ఆది నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ ఆది నుంచి కూడా అండగా నిలిచిందని తెలిపారు.
ఒక వ్యక్తి గురించి కూడా చెప్పాలి. మాకు నేను రాకముందు నుంచి కూడా జనసేన పార్టీకి నిరంతరం సేవలు అందిస్తున్న వారు సామ్యులు. తర్వాత వచ్చి సరదాగా అతను ఏదో జీవనోపాధి ఉండాలి కదా అని అంబులెన్స్ నేను నడుపుతాను, అదేదో ఎదరోడికి ఇచ్చే జీతం నాకు ఇవ్వండి అని చెప్పి మాతో పాటు కలిసి ట్రావెల్ చేస్తున్నారు. ఆ జనసేన పార్టీకి కూడా అతను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, మండలానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అలాగే వాళ్ళ గ్రామంలో కూడా పార్టీకి కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ యొక్క పార్టీకి ఇంత కీలక పాత్ర పోషిస్తున్న సమయంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ రోజున అతని మీద అతనికి ఏదో చిన్న చితక అప్పులుంటే దాన్ని అలుసుగా తీసుకుని కొంతమంది కావాలని మా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తే కొంతమంది ఒత్తిడి చేస్తే అతను ఖాళీ కాగితం మీద సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తే, ఆ ఒత్తిడి చేసినప్పుడు అతను సంతకం పెట్టిన తర్వాత అది ఎస్సీ ఎస్టీ కేసు అయితే ఆ కేసు అయిన మరుక్షణం మా దగ్గరికి వచ్చి ఏమంటే ఇది నేను కావాలని పెట్టలేదు, వైసీపీ వాళ్ళ కుట్ర ద్వారానే ఈ కేసు జరిగింది, నాకు ఈ కేసుకి సంబంధం లేదు, మీరు ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతాం, ఈ కేసుకి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీ వల్ల కూడా నాకు ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది రాలేదు, మీ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా మీరు చూసుకున్నారు తప్ప ఇవన్నీ కావాలని ఎవరో చేస్తున్నారని చెప్తే ఆ రోజున మనకి భూషణం తమ్ముడు అలాగే ఈ సామ్యులు కూడా కూర్చుని, అలాగే అదే టైంలో ఈయన మన మద్దాల యేసుపాదం గారు కూడా ఇది తప్పుడు వ్యవహారం, ఇది తప్పుడు సంకేతం వెళ్తుంది, ఎప్పుడు కూడా మన బత్తుల బలరామకృష్ణ గారు మనతో పాటు సోదర భావంతో ఉన్నారు తప్ప దాని మీద అట్రాసిటీ కేసు కట్టడం ఏంటని చెప్పేసి పోరాడితే ఆ రోజున అతను పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిచి ఏం జరిగింది, నీకేదైనా ఇబ్బంది జరిగిందా, నీ కులం తరఫున కానీ నీ వ్యక్తిగతంగా అవమానం జరిగిందా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే పిలిచి సామ్యుయల్ని ఏదన్నా ఉంటే చెప్పు, నేను ఆ బత్తుల బలరామకృష్ణ మీద చర్యలు తీసుకుంటాను, లేదు నీకు అన్యాయంగా వైసీపీ వాళ్ళు పెట్టించారు అంటున్నావు ఏంటో చెప్పు అని చెప్పి ఆయన క్లియర్గా అడిగితే, సార్ నాకు ఎలాంటిది ఏం జరగలేదు, కావాలనే పెట్టించారు అని చెప్పి ఈయన సామ్యుయల్లే వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి పర్సనల్గా కలిసి ఆ రోజున చాలా కలవడం అంటే చాలా గొప్ప విషయం. అయినప్పటికి కూడా ఈయన కలిసి ఆయన పవన్ కళ్యాణ్ గారు నీకు అన్యాయం జరిగితే చెప్పు, నీకు న్యాయం చేస్తానంటే నాకు అన్యాయం జరగలేదు, ఇది అనవసరంగా వైసీపీ వాళ్ళు ఇన్వాల్వ్ చేసి నా ఈ మీదగా కేసు పెట్టించారని చెప్పి ఆయన అక్కడ ఆ రోజు చెప్పడం అంటే ఎవరో ఒత్తిడి చేస్తే కూడా అతను మా పట్ల నమ్మకంతో బాధ్యతతో నిలబడినందుకు ఆ యొక్క సామ్యుయలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతనికే మంచి జరిగింది, మాకు మంచి జరిగింది. అంటే వైసీపీ వాళ్ళు ఎప్పుడూ నాకు బలాన్ని చేకూరుతారు. అతనితో అట్రాసిటీ కేసు ఎట్టించారు, ఇతను మా మీద కేసు ఎట్టాడు, ఇతనికి పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దొరికింది, అది అయిపోయింది. నాకు తీసుకెళ్లి ఇతను కేసు ఎట్టినందుకు ఇలా వేధిస్తున్నారు కదా అని చెప్పి ఆ రోజు తర్వాత రోజు నాకు ఇన్ఛార్జి కూడా అనౌన్స్ చేశారు. ఆ ఇన్ఛార్జి అనౌన్స్ చేయడంలో సామ్యుయల్ది కూడా కీలక పాత్ర ఉంది, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కూడా కీలక పాత్ర ఉంది. కాబట్టి నేను సామ్యుయల్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని కులాల్ని సమభావంతో చూస్తూ అన్ని కులాలకి న్యాయం చేసే పార్టీ జనసేన పార్టీ, ఎన్డీఏ కూటమి. అందరికీ మంచి జరగాలని నిరంతరం శ్రమిస్తూ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తిగా ఒక కులానికి నష్టం కాదు, అన్ని కులాలకి న్యాయం చేయడానికి.